నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలో ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. బొమ్మనపల్లి, చిగురుమామిడి గ్రామాలలో రాష్ట్ర మంత్రివర్యులు పొన్నంప్రభాకర్ ఆదేశాల అనుసారం సర్పంచుల ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని గ్రామ పంచాయతీ ఆవరణలో చిగురుమామిడి వైద్య అధికారులు ప్రజలకు ఉచితంగా రక్త పరీక్షలు, మూత్ర పరీక్షలు చేసి వారికి సరైన మందులు ఇవ్వడం జరిగిందని వైద్య అధికారులు తెలిపారు. టీబీ ఉన్న వాళ్ళు అధైర్యపడవద్దని, వాటికి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచితంగా మందులు ఇవ్వబడునని తెలిపారు. అందుబాటులో మందులు లేకుంటే చిగురుమామిడి మండల ప్రభుత్వ ఆసుపత్రికి పంపిస్తున్నామని, ఆయా గ్రామాలలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రులను వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొంకట మౌనిక, ఆకవరం భవానీ శివప్రసాద్, ఉప సర్పంచ్ విజయలక్ష్మీరాజు, ఏఎన్ఎంలు ధనలక్ష్మి, స్వరూపరాణి, వైద్యాధికారులు, వార్డు మెంబర్స్, ఆశా వర్కర్లు, ప్రజాప్రతినిధులు, ఇతర శాఖ అధికారులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మన గౌరవనీయులైన పొన్నంప్రభాకర్ సారు ఆజ్ఞ మేరకు, గౌరవనీయులైన కలెక్టర్ ఆజ్ఞ మేరకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించాము. అందులో భాగంగా ఇవాళ రక్తమూత్ర పరీక్షలు వన్ ట్వంటీ మెంబర్స్కు చేసినాము. థైరాయిడ్, కొలెస్ట్రాలు, రక్తహీనత ఉన్న మహిళలకు హిమోగ్లోబిన్ టెస్టులు చేసినాము. అందరికీ మందులు ఇచ్చినాము. టీబీ గురించి అవేర్నెస్ చేసినాము. టీబీ ఏ విధంగా వస్తుంది, ఒక టీబీ ఛాంపియన్ను ఎన్నుకున్నాము. అతను సిక్స్ మంత్స్ వరకు ట్యాబ్లెట్స్ వాడిండు. నాకు ఏ విధంగా తగ్గింది, నేను ఏ విధంగా వాడుకుంటే ఏ విధంగా తగ్గిందని ప్రతి ఒక్క విలేజ్లో కూడా టీబీ ఛాంపియన్ లాగా ఉన్నది. ఈయనను ప్రతి ఒక్క మీటింగ్కు ఈయన కండక్ట్ తీసుకెళ్తున్నాము. టీబీ గురించి అవేర్నెస్ చేసినాము. టీబీ ఎవరెవరికి ఉంది, ఏం గోళీలు వాడాలి ఏందని అన్నీ చెప్పినాము. మన గౌరవనీయులైన సర్పంచ్ ఆదేశానుసారము మేము హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగినది. నాము వ్యాధుల గురించి వివరించి చెప్పినాము. ఆరోగ్య మహిళ గురించి, ఎన్సిడి నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్ గురించి చెప్పినాము. అబాకార్డుల గురించి చెప్పినాము. Total one point one twenty members వచ్చినారు. అందరికీ రక్త పరీక్షలు, మూత్ర పరీక్షలు, కొలెస్ట్రాల్ టెస్టులు అవన్నీ చేసినాము. మందులు అందరికీ ఇచ్చినాము. అందరికీ నమస్కారము. ఈరోజు బొమ్మనపల్లి గ్రామంలో ఉచిత వైద్య శిబిరమును మన గౌరవనీయులైన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో, మన కలెక్టర్ గారి ఆజ్ఞతో మేము హెల్త్ క్యాంపు నిర్వహించినాము. అందులో అందరికీ రక్త పరీక్షలు, మూత్ర పరీక్ష. ఇక్కడ టీబీ చాంపియన్ అని ఒక వ్యక్తిని ఏర్పాటు చేయడం జరిగింది. అతను ఎక్కడికి వచ్చినా కూడా అతనికి టీబీ గురించి ఆయన మందులు వాడిండు. మందులు సకాలంలో వాడినందుకు, ఆయనకు మంచిగా తగ్గినందుకు ఎక్కడ కూడా ఆయన టీబీ చాంపియన్గా నేను వాడుకున్నా, టీబీ ఏది పెద్ద రోగం కాదు, టీబీ మందులు ఉన్నవి, టీబీ మందులు వేసుకుంటే అందరూ మనలానే ఉంటారు. ప్రతి ఒక్క మనిషికి బ్యాక్టీరియా ఉంటుంది. ఇమ్యూనిటీ శక్తి తక్కువ ఉండుట్లా బ్యాక్టీరియా దాడి చేసి మనకు టీబీ రూపకంలో మనకు వచ్చినది. అందువల్ల మేము టీబీ చాంపియన్ను ఒక ఎన్నుకున్నాము. అతను ఎక్కడ మీటింగ్ అయినా కూడా టీబీ గురించి వివరించి చెప్తాడు.